సార్ ఇప్పుడు మీరు అన్నారు కదా, సో ఒకవేళ ఎన్టీఆర్ గారికి భారతరత్న అవార్డు వస్తే లక్ష్మీపార్వతి గారు తీసుకోవాలి, అందుకే మరి ఈ రాజకీయాల్లో తన కొడుకైన బాలకృష్ణ గారు కూడా ఉన్నారు అని మీరు అంటారా?
వీళ్ళు ఖచ్చితంగా ఈ బాగా సపోర్ట్ చేయబట్టి బావ కోసం అని అంతే.
మరి ఆయన ఎందుకు సపోర్ట్ చేయట్లేదు, ఫైట్ చేయట్లేదు అంతే
బావకి అండగా నిలబడాలి. బావ వేరే ఒకటి బావ కాదు, వియ్యంకుడు అయ్యాడు, ఇప్పుడు వియ్యంకుడు కూడా అయ్యాడు కనుక బావ కోసం ఆ రోజే బావ కోసం నిలబడ్డాడు. తండ్రికి ద్రోహం జరుగుతూ ఉంటే కూడా నిలబడ్డాడు బావ కోసం. ఇవాళ అదే బావ కోసం అంతే. బావ గీత గీస్తే ఆ గీతలో ఆగిపోయాడు. నిజంగా ఎళ్ళగలిగిన వాడే కానీ ఆ గీత కట్టుబడి ఉన్నాడు అంతే. కనుక తాను బాధ్యుడే. ఆయన రాకపోవడానికి కారణంలో ఆ కుటుంబ Purandeswari బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్గా ఉంది, పోరాడాలి కదా, అడగాలి కదా.
అదే సార్.
లేదు, ఆవిడ నిబద్ధత లేని ఆవిడ. ఆ నాన్నకి అన్యాయం జరిగితే నాన్న తరపున నిలబడకుండా నాన్నకు ద్రోహం చేసిన చంద్రబాబు పక్కన నిలబడింది ఆ రోజు ఆవిడ. నాన్న చనిపోయినాక నాన్న ఏ పార్టీ కోసం అయితే పోరాడాడో ఆ పార్టీలోకి వెళ్ళి మంత్రి అయ్యింది, కాంగ్రెస్లోకి వెళ్ళి. తర్వాత మళ్ళీ బీజేపీలోకి వచ్చింది. ఆ బీజేపీలో ఆనాడు వైఎస్ఆర్సీపీ కనుక కొడుకు సీట్ ఇచ్చి ఉంటే వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళేది, వాడు కొడుకు సీట్ ఇవ్వలేదు కనుక బీజేపీలోకి వచ్చింది. ఇలా ఒక నిబద్ధత, ఒక నీతి నియమం లేని వ్యక్తులు వీళ్ళు. వీళ్ళకి అందువల్ల ఆయన మహానుభావుడికి జరగలేదు. అందుకని రాజకీయాలు అన్నారు. రాజకీయాల ప్రమేయం, రాజకీయ లాబీల ప్రమేయం ఉన్నంతకాలం ఇలాగే ఉంటాయి. ఏదో ఎవడు గట్టిగా లాబీ చేసుకోగలడు వాడు తెచ్చుకోగలడు.
సార్ ఓకే, మీరు స్ట్రైట్గా చెప్పండి సార్, చిరంజీవి గారు కాకుండా ఇప్పుడున్న సిచ్యువేషన్లో పద్మ విభూషణ్కి అర్హుడైన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మీరు ఎవరని చెప్తారు?
నేను చెప్తాను, చనిపోయిన రామానాయుడు
రామానాయుడు గారు.
గారు ఆయన చనిపోయినా ఇవ్వచ్చు పద్మవిభూషణ్, ఆయనకి ఇవ్వాలి. ఈ ఇండస్ట్రీకి మకుటంలో అంటే ఆయన ఇండస్ట్రీ, తెలుగు ఇండస్ట్రీని మొత్తం యావత్ ఫిలిం ఇండస్ట్రీ ఆఫ్ ఇండియా అలా చూడగలిగిందంటే రామానాయుడు గారి వల్ల. అర్హుడు రామానాయుడు గారు, దాసరి నారాయణరావు గారు. ఇప్పుడు వాళ్ళిద్దరు లేరు. లేకపోయినా చనిపోయిన వాళ్ళకు కూడా ఇస్తారు, ఇవ్వచ్చు, ఇచ్చి గౌరవంగా ఇండస్ట్రీని గౌరవించినట్టు ఉంటుంది. రామారావు గారికి భారతరత్న ఇచ్చి ఇండస్ట్రీని గౌరవించినట్టుంది. ఇప్పుడు చిరంజీవికి ఇచ్చారు, ఓకే, వాళ్ళని కాదు వీళ్ళకి ఇచ్చారు, రాజకీయ ప్రయోజనాలు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఎలాంటి లాబీలు ఇవ్వచ్చు, అయిపోయింది, ఇచ్చారు. ఇచ్చి బాలయ్యకి ఇవ్వలేదు అంటే ఇవ్వలేదు. బాలయ్య లాబీలో అంటే సమర్థుడు కాదు, వీళ్ళు చేయించుకోగలిగే లాబీ బాలయ్య చేయలేకపోయాడు అంతే. ఎవడు గట్టిగా లాబీ చేసుకోగలడు, ఎవడు గట్టిగా రాజకీయ ప్రయోజనాలని చూసుకోగలడు, వాళ్ళు సాధించుకోగలుగుతున్నారు. అదే జరుగుతుంది.
Okay done sir. అప్పుడు పక్కన పెట్టేస్తే సార్, పొలిటికల్గా వస్తే అండ్ ఇప్పుడు మొత్తం సోషల్ మీడియాలో కానీ వార్త ఎక్కడ చూసినా కూడా షర్మిల గారు హాట్ టాపిక్ అవుతున్నారు. సో ఆవిడ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వటం అండ్ తన సొంత అన్నయ్య మీదే కామెంట్స్ చేయటం, అంటే వైఎస్ కుటుంబం చీలటానికి జగన్మోహన్ రెడ్డి కారణం అనటం, రకరకాల కామెంట్స్ వస్తున్నాయి. కామెంట్స్ చేసిన తర్వాత ఇక సోషల్ మీడియాలో కూడా జనాల్లో కూడా మీలాంటి పెద్ద పెద్ద విశ్లేషకులు కూడా రకరకాలుగా దాన్ని విశ్లేషిస్తున్నారు. సో ఎలా ఏంటి, ఎలా మీరు ఎలా చూస్తారు?
ఆ అమ్మాయి ఒక రాజకీయ నేపథ్యం చూసుకుంటే చాలా చిల్లరతనంగా, అసహ్యంగా, జిగుప్సాకరంగా ఉంది. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, నువ్వు నిన్నటిదాకా ఏం చెప్పావు? నేను ఈడపిల్లను కాదు ఆడపిల్లని, నేను ఆంధ్రాలో పుట్టిన తెలంగాణ కోడల్ని, ఆడపిల్లని నేను, అందుకని ఇక్కడ పార్టీ పెట్టాను, ఇక్కడ రాజన్న రాజ్యం తీసుకొస్తాను అని పోరాడావు. అక్కడ నీకు ప్రజలు సుక్కలు చూపించారు, లాభం లేదనుకున్నావు, సర్వే చేయించుకున్నావు, నీకు నోటా ఓట్లతోటి పోటీ తప్పితే మామూలుగా లాభం లేదని తేలిపోయింది. సో అక్కడ మూట కట్టేసుకున్నావు. అంటే నీకు ప్రజల కోసం కాదు, నీ ఉనికి కోసం, నీ యొక్క స్థావరం స్థాయి కోసమని ఎలా ఎన్నికలు దిగా అన్నయ్య అయ్యాడు, నాన్న పేరు పెట్టుకుని నేను ఎందుకు అవ్వకూడదు అనే ఒక కారణం తప్పితే నీకు రాజకీయ నేపథ్యము లేకపోతే ప్రజాక్షేమం గురించి, ప్రజల గురించి ఆలోచన లేదు. అది లేకే అక్కడెక్కడ కాదో సరే అక్కడ సీటు క్లోజ్ అయ్యింది, ఇక్కడ డోర్ తెరుద్దామని ఇక్కడ తెరిచావు, ఇక్కడ పదవి ఇస్తా అన్నారు. ఓకే, మనం ఏమీ కాకపోయినా ఓన్లీ ప్రెసిడెంట్ ఆఫ్ the పార్టీగా ఉండొచ్చు, కొంచెం స్థాయి పొందొచ్చు అని. నువ్వు వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురు అయితే నీకు సీఎం అర్హత వచ్చేస్తా. జగన్ కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు అనగానే ఇవ్వాల జనాలు అర్హత అతనికి ఇమీడియట్గా ఇవ్వాల. 10 ఏళ్ళు నిరీక్షణలో పెట్టారు ప్రజలు, 10 ఏళ్ళు అతను తిరగనిచ్చారు. 10 ఏళ్ళు తిరిగినాక ఓకే, ఈ చంద్రబాబు భ్రష్ట రాజకీయాల నుంచి, చంద్రబాబు పాపిష్టి పాలన నుంచి బయటపడాలి కనుక ఈ దౌర్భాగ్యం నుంచి బయటపడడానికి ఎవరు అంటే 10 ఏళ్ళుగా తిరుగుతున్నాడు అని ఇతనికి ఇచ్చారు. అంతేగాని అదే రాజశేఖర రెడ్డి గారి కొడుకు ఇవ్వాలంటే మొదట్లో 14లోనే ఇచ్చారు, ఇవాళ అవన్నీ నిజాలు.
అది సార్.
ఊరినే రాజశేఖర రెడ్డి కొడుకు అని నెత్తిన పెట్టుకోవాలా. ఇవాళ ఈ రాజశేఖర రెడ్డి కూతురు నెత్తిన పెట్టుకుంటే రాజశేఖర రెడ్డి ఏమి అంత మహానుభావుడైన నాయకుడేం కాదు. వీళ్ళు ఊరిని ఫోకస్ చేస్తున్నట్టు మహానేత, ఆయన చనిపోయినాక మహానేత అయ్యాడు. అంతకుముందు ఆయన చరిత్ర చాలా ఉంది. ఆయన బాంబులు రాజశేఖర రెడ్డి, మీసాల రాజశేఖర రెడ్డి, ఫ్యాక్షన్ రాజశేఖర రెడ్డి, స్వపక్షంలో విపక్ష రాజశేఖర రెడ్డి, అవసరమైతే ఓల్డ్ సిటీలో అల్లర్లు సృష్టిస్తాడు ముఖ్యమంత్రి దింపడానికి రాజశేఖర రెడ్డి, ఇవన్నీ ఉన్నాయి. ఎప్పటికప్పుడు ఆయనకి ఆల్వేస్ థ్రెట్, లైఫ్ థ్రెట్ ఉంది. ఇలా తిరిగినోడే. ఒక స్టేజ్లో ఆంధ్ర రాష్ట్రంలో వ్యాక్యూమ్ ఏర్పడిన స్టేజ్లో చంద్రబాబు రామారావు గారు వెన్నుపోటు పొడిచి పరిపాలన చేసి ఆ డిస్గస్ట్ అవుతున్న స్టేజ్లో వ్యాక్యూమ్ ఏర్పడింది. వ్యాక్యూమ్ ఏర్పడి పంచకట్టు కట్టాడు. అప్పుడే ఆయన పంచకట్టు, అంతకుముందు పంచకట్టు కాదు, ప్యాంట్ షర్టు. ఆ పంచకట్టు పెట్టి ఒక కొత్త రూపం ఎత్తాడు. ప్రజలు ఆ వ్యాక్యూమ్ ఆయనకు కలిసి వచ్చింది అంతే. వచ్చినాక రెండు మంచి పనులు చేశాడు రామారావు గారు. రెండు బియ్యము మనసములు ఎత్తేయటాలు, సమాన హక్కు ప్రజలకి ఆడవాళ్ళకి అన్నారు. ఈయన అట్లాగే 108 ఆరోగ్యశ్రీ ఇలాంటివి చేశాడు. Okay, good. అంత మాత్రాన ఆయన ఏదో ఆయన పక్కన నుంచున్న వాళ్ళు కూడా ఆయన మా పరమాత్ముడు, ఆయన పక్కన ఎవరు నుంచుంటే వాళ్ళు పునీతులు అన్నట్టు కాదు. ఆయన గొడుగు పట్టిన వాళ్ళు, ఆయనకు మంచినీళ్ళు అందించిన వాళ్ళు, ఆయనకి సూరి ఈ లెక్కనైతే సూరి 24 గంటలు ఆయన దగ్గర ఉన్నాడు. వీళ్ళిద్దరికన్నా కూడా ఆయన పక్కన ఎప్పుడూ ఉన్నది సూరి.
అవును
సూరి అర్హుడు అప్పుడు వీళ్ళ లెక్కలో. ఆయన పక్కన ఉన్నంత మాత్రాన, ఆయనకు పుట్టినంత మాత్రాన ప్రజలు ఏమో అలా గుడ్డిగా ముద్ర కొట్టరు. రామారావు గారినే ఓడించారు. రామారావు అలా గుడ్డిగా ఒకటి రాజకీయాల్లో మనుషులుగా ప్రేమించడం వేరు, రాజకీయాల్లో దేవుడిగా గుడ్డిగా ఎవరైనా చేయరు.
అవును
వీళ్ళు ఊరినే అనుకుంటే అమ్మాయి ఉనికి కోసం, ప్రజల కోసం కాదు, జనాల కోసం కాదు. నిన్న దాకా తెలంగాణ బిడ్డని అంది, ఇవాళ ఆంధ్ర అంది. విడిపోయే అన్యాయం ఏం చేశాడు చెప్పు? నాకు అన్యాయం చేశాడు, నేను చేశాడు. అన్యాయం చేస్తే నీది నీ అన్నయ్య అన్నదమ్ములది. దేశంలో అనేక మంది అన్నదమ్ముల మధ్య సమస్యలు ఉన్నాయి. వాళ్ళందరూ బజార్ను పడి మాట్లాడుకుంటున్నారా?
సార్, బేసిక్గా ఎక్కడ చెడింది అంటారు? అంటే జగన్ గారికి షర్మిల గారికి
ఏ ఆస్తులు అంటారు, ఆస్తులు అంటారు, అమ్మాయి పదవి ఇవ్వలేదని. ఏం పదవి ఇస్తే ఎలా ఇస్తారా పదవి అంటే? ఆయన పేరు మీద ఒక పక్క జగన్ పోరాడుతున్నాడు, ప్రజలు ఆదరణకు వచ్చారు, ఆదరించారు. నువ్వు ఏం చేసావు? అన్నయ్య కోసం ఆయన జైల్లో ఉంటే ఆయనకి వెళ్ళావు ఉడతా భక్తిగా. నీలాగా కొన్ని వందల మంది నాయకులు చేశారు వాళ్ళ కుటుంబాలు వదులుకుని రాజశేఖర రెడ్డి గారి కోసం అని. అందుకని వాళ్ళందరికీ పదవులు ఇస్తారా? పదవులు ఇవ్వలేదు, నాకు ఉప ముఖ్యమంత్రి ఇవ్వలేదు, నేను అంత కష్టపడ్డాను నాకు ఇవ్వలేదు అంటే అంతకన్నా మూర్ఖత్వం మరొకటి లేదు. ఇవ్వలేదు కనుక నేను విడిపోతాను, నేను వేరే పార్టీ పెట్టుకో అన్నాడు నీ వాళ్ళ చేత. అది ఇక్కడ కుదరదు కనుక అక్కడ ఈడ పెట్టుకున్నావు, అక్కడ చీపమ్మంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చావు. రేపు ఈ అమ్మాయి ఏ రకమైన ప్రజలు అసహించుకుంటారు. ఆడవాళ్ళు కూడా ఇదేం మనిషి మొగరాయుడు లాగా ఉంది, మొగాడికి ఆడవేషం వేసినట్టు తప్పితే దీని మాటలు, ఈ పిల్ల ఈ సంస్కారం లేకుండా అన్నయ్యని కుటుంబాన్ని బజారు పెడుతుంది. ప్రజలకు తెలుసు కుటుంబాన్ని ఎవరు బజారు పెడుతుంది. మా అమ్మకు తెలుసు అంటే నువ్వు పదవి అయితే తల్లిగా కూతురికి ఎవరని అడిగింది, ఏమనో అన్నాడు. అది పద్ధతి కాదు, మన కుటుంబమే పదవులు పంచుకుంటాం కరెక్ట్ కాదు. నేను కుటుంబ పాలనగా తీసుకురావట్లేదు, కుటుంబ పాలనే వ్యతిరేకించాను. సో కుటుంబ పాలన మళ్ళీ నా కుటుంబంలో అందరికీ నేను పదవులు ఇస్తే అది కరెక్ట్ కాదు. Correct is correct is argument. నీకు నచ్చకపోతే అన్యాయం చేశాడంటే అట్ట? అది ఆ అమ్మాయి బోగస్, ఆ అమ్మాయిది ఏం లేదు.
సార్.